అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ పదిహేనవ భాగము. రచయిత వేదస్ని గారు. మరణం నా వరకు వచ్చే వరకు ఈ శవం ఇలా ఏడుస్తూనే ఉండాలి అని తనకు తాను వేదాంతం చెప్పుకొని అనవసరంగా ఆశలు పెంచుకోకూడదు, ఇంకెప్పుడు వీర గురించి ఆలోచించకూడదు అని లేచి ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. ఇక్కడ వీర్ రాజేంద్ర చక్రవర్తి గారిని తన ప్రైవేట్ ప్లేన్లో లండన్కి పంపించేస్తాడు. నిత్య వీరాంశ్ మానస్విని గదిలో ఉన్న ఫోటో ఎవరిదో తెలుసుకోమని చెప్పడంతో మానస్విని ఇంటికి వస్తుంది. నిత్య తన మనసులో ఈ వీర్ గారు ఆయన క్రైమ్ చేయడమే కాకుండా నా చేత కూడా క్రైమ్ చేయిస్తున్నాడు, ఇది ఇంకా ఎంతవరకు వెళ్తుందో ఏంటో అని తన బేబీ బంపై చేయి వేసుకొని, కన్నా మీ మమ్మీ నిజంగా క్రిమినల్ కాదు, దొంగ కాదు, ఏదో మనస్విని కోసం ఇలా తంటాలు పడుతున్నాను, అయినా నా పుట్టింట్లో నేనే దొంగతనం చేయాల్సి వస్తుంది, అంతా ఆ వీర్ గారి దయ వలనే అని అనుకుంటూ మనస్విని రూమ్లోకి వెళ్తుంది. మనస్విని ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. మనస్విని నిత్యని చూసి, ఏమైంది నిత్య అలా ఉన్నావు, హెల్త్ బాగుందా అని అడుగుతుంది. నిత్య కంగారుగా బాగానే ఉన్నాను మను అను అంటుంది. మనస్విని అలాగే చూస్తూ ఆ కంగారు ఎందుకు అని అడుగుతుంది. ఏం లేదు మను, కొంచెం మెట్లు ఎక్కి వచ్చాను కదా అంతే అని అంటుంది నిత్య. మనస్విని సరే నిత్య, రేపు నీకు శ్రీమంతం కదా, ఈరోజు ఇంటి దగ్గరే ఉండి రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటుంది. నిత్య మాత్రం లేదు మను, నేను కూడా ఆఫీస్కి వస్తాను, కానీ కొంచెం లేటుగా వస్తాను, అమ్మతో రేపటి ఫంక్షన్ గురించి డిస్కస్ చేయాలి అని చెప్తుంది. మనస్విని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. వీర్ కూడా ఆఫీస్కి చేరుకుంటాడు. వీర్ నిత్య ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అసలు ఈ ఫోటో ఎవరిదో ఈరోజు తెలుసుకోవాలి అని దృఢ నిశ్చయంతో ఉంటాడు వీర్. నిత్య మనస్విని రూమ్లోకి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి ఆ ఫోటో చూస్తుంది. ఆ ఫోటోలో చిన్నప్పటి మనస్విని ఉంటుంది. తనతో పాటు ఇంకా ఎవరో అబ్బాయి కూడా ఉంటాడు. ఇన్ని రోజులు నేనెందుకు ఈ ఫోటోని గమనించలేదు, అయినా ఈ అబ్బాయి ఎవరై ఉంటారు, మనస్విని ఎప్పుడు ఇతని గురించి చెప్పలేదు అని ఆలోచిస్తూ వెంటనే ఆ ఫోటోని తన ఫోన్లో ఫోటో తీసి మళ్ళీ అక్కడే పెట్టేస్తుంది నిత్య. తర్వాత నిత్య ఈ ఫోటోని వీర్ గారికి పెట్టాలి, నా ప్రాణం తింటున్నాడు నిన్నటి నుండి, ఈ ఫోటో ఎవరిదో తెలుసుకోవాలి అని చాలా ఎదురు చూస్తున్నాడు వీర్ గారు అని అనుకొని ఆ ఫోటోని వీర్కి సెండ్ చేస్తుంది. నిత్య వీర్కి ఫోన్ చేసి, హలో వీర్ గారు, మీరు అడిగిన ఫోటోని మీకు సెండ్ చేశాను, చూసుకోండి. ఏ మాటకు ఆ మాట, ఆ ఫోటోలో మనస్సుని పక్కన ఉన్న అతన్ని చూస్తే మీరు కూడా జలసీ ఫీల్ అవుతారు, అంత బాగున్నాడు అతను. ఆ ఫోటోలో వాళ్ళ క్లోజ్నెస్ చూస్తే వాళ్ళ మధ్య చాలా విషయం ఉందని అర్థమవుతుంది అని నవ్వుతూ విరాన్ష్ని ఆట పట్టిస్తూ ఉంటుంది నిత్య. విరాన్ష్కి మనసులో ఒక మూల నిజంగానే అంత బాగున్నాడా అంటే మనస్విని మనసులో నేను కాక ఇంకెవరైనా ఉన్నారా అని, ఒకవేళ అదే నిజమైతే అని ఆలోచిస్తూ ఉంటాడు. నా గుండె తట్టుకుంటుందా? ఏది ఏమైనా సరే, అతడు ఎవరైనా సరే, నా అమ్ము నాకే సొంతం, ఇంకెవరికి కాదు. నా అమ్ము నా కోసం, తన ప్రేమ దక్కించుకోవటం కోసం ఏదైనా చేస్తాను. అవసరమైతే అతను ఎవరో అతన్ని కూడా మా మధ్య నుండి తప్పిస్తాను అని అనుకొని నిత్య పంపించిన ఫోటో ఓపెన్ చేసి ఉంటాడు విరాన్స్. కానీ ఆ ఫోటోని చూడగానే వీరికి ధైర్యం చాలడం లేదు. నేనేంటి ఆఫ్టర్ ఆల్ ఫోటోలో ఉన్న అతనికి ఇలా భయపడుతున్నాను, నాకు కూడా భయమేస్తుందా? ఫస్ట్ టైం తెలుస్తుంది నేను కూడా భయపడుతున్నానని అనుకొని గట్టిగా ఊపిరి తీసుకొని ఇక చూసేయాలి అతను ఎవరో అని ఆ ఫోటోని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ ఫోటో చూడగానే వీరికి ఈ ప్రపంచాన్నే జయించినంత సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఆ ఫోటో మనస్విని వీర చిన్నప్పుడు దిగిన ఫోటో. అంటే నా అమ్ము నన్ను మర్చిపోలేదు. ఈ ఫోటోను చూస్తూనే తెలుస్తుంది ఖచ్చితంగా నా అమ్ము నన్నే ప్రేమిస్తుందని, తన మనసులో నేనే ఉన్నానని. తనకి బాధ అనిపించిన ప్రతిసారి ఈ ఫోటోతో చెప్పుకుంటుంది. అంటే నాతో ఈ వీర్తో చెప్పుకుంటుంది. అమ్ము నన్ను ఎంతగా ఆరాధిస్తుందో దీన్ని బట్టి తెలుస్తుంది. ఇక నేను దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అయినా నేను ఎలా ఊహించాను అమ్ము మనసులో నేను తప్ప ఇంకొకరు ఉంటారని? అది ఎన్నటికీ జరగదు. డాడ్ నిజమే చెప్పారు. అమ్ముకి నా మీద ఉన్న ప్రేమ, నాకు అమ్ము మీద ఉన్న ప్రేమే మమ్మల్ని ఒకటి చేస్తుంది అని పట్టరాని సంతోషంతో మనసు పొంగిపోతుంది విరాన్స్ చక్రవర్తికి. మనస్విని వీర్ని తన క్యాబిన్లోకి రమ్మని పిలుస్తుంది. వీర్ చాలా సంతోషంగా మనస్విని దగ్గరికి వెళ్తాడు. వీర్ మనస్విని చూస్తూ, నా మీద ఇంత ప్రేమ పెట్టుకున్నావా అమ్ము? నిన్ను నీ బాధకి వదిలేసి ప్రాపర్గా నీ కోసం వెతకని నా కోసం ఇంత ప్రేమ ఎందుకు పెంచుకున్నావు అమ్ము? నేను నిన్ను వెతకడానికి నీ దగ్గరికి రావడానికి చాలా లేట్ చేశాను. నేనే నీ వీర్నని తెలిస్తే నువ్వు నన్ను క్షమిస్తావా ఏమో, ఇప్పుడు నాకు భయంగా ఉంది నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో అని. కానీ నేను నిజం చెప్తున్నా అమ్ము, మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను బతికేదే నీకోసం. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు. నీకు తెలీదు కదా నీకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నీకోసమే ఇక్కడి వరకు వచ్చానని తెలిసే రోజు తొందరలోనే ఉంది అమ్ము. ఇన్ని రోజులు నీ మనసులో నేను ఉన్నానో లేదో అని నీకు కొంచెం దూరంగా ఉన్నాను, లిమిట్స్ మెయింటెన్స్ చేస్తున్నాను. ఇక నా అమ్ముకి దూరంగా అస్సలు ఉండలేను అని మనస్విని చూస్తూ తన మనసులో అనుకుంటూ, ఇప్పుడు ఈ విరాన్స్ చక్రవర్తి సన్ ఆఫ్ రాజేంద్ర చక్రవర్తి నేనే నీకు ప్రామిస్ చేస్తున్నానమ్ము. ఏది ఏమైనా నా అమ్ముని వదిలే ప్రసక్తే లేదు అని గట్టిగానే నిర్ణయించుకుంటూ ఉంటాడు వీర్. కానీ వీర్కి ఒక విషయం అర్థం కావటం లేదు. ఇప్పుడు నా అమ్ముని ఎలా దారికి తెచ్చుకోవాలి అని ఊహల్లో తేలిపోతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని వీర్ ముఖం మీద చిటికెలు వేస్తూ, హలో మిస్టర్ వీర్, ఎక్కడున్నారు? కొంచెం ఈ లోకంలోకి రండి అని గట్టిగా పిలిచేసరికి వీర్ ఈ లోకంలోకి వచ్చి, ఆ మేడం చెప్పండి అని అంటాడు. మనస్విని, మీరు కొంచెం కలల నుండి బయటకు వస్తే విషయం చెప్తాను. రేపు నేను ఆఫీస్కి రావటం లేదు. ఈరోజు రేపు క్లయింట్స్కి కావాల్సిన వర్క్ ఈరోజే మొత్తం అయిపోవాలి. అర్జెంటుగా ఈ త్రీ ఫైల్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. నిత్యకి బర్త్డేని ఇవ్వటం నాకు ఇష్టం లేదు. అందుకే మీరు ఆ రెస్పాన్సిబిలిటీని తీసుకొని ఈ త్రీ ఫైల్స్ కంప్లీట్ అవ్వడానికి నాకు హెల్ప్ చేయండి. ఆ ర్యాక్లో ఉన్న ఫైల్ తీసుకురండి. ఈరోజు నా క్యాబిన్లో ఉండి వర్క్ చేయాల్సి ఉంటుంది అని సీరియస్గా చెప్తుంది మనస్విని. మనస్విని అలా చెప్పటంతో వీర్ ఈరోజు నా అమ్ముని రోజంతా నా దగ్గరుండి మరీ చూస్తూ ఉండొచ్చు అని సంతోషంగా ఫీల్ అయ్యి అలాగే మేడం అని అంటాడు. మనస్విని వీర్ కలిసి వర్క్ చేస్తూ ఉంటారు.
వీర్ మనస్విని దొంగచూపులు చూస్తూ ఉంటే వీర్ కళ్ళు మనస్విని అందమైన మోము మీద పడతాయి. అమ్ము ముఖం ఎంత బాగుంది, చందమామలాగా ఆ కళ్ళు చూడు, కలువల్లాంటి కన్నులు, ఇంకా ముక్కుంది సంపంగి పువ్వు లాగుంది, దొండపండు లాంటి పెదాలు, చెవులకు చిన్న జుంకాలు. నా అమ్ము ఏంటి మరీ ఇంత అందంగా ఉంది, నా దిష్టే తగిలేలా ఉంది. అయినా నేను ఒక బిజినెస్ మ్యాగ్నెట్ని, నాలో కూడా కవి ఉన్నాడన్నమాట. అందమైన నా అమ్ముని చూస్తూ ఉంటే నాలో నుండి కవిత్వం దానికదే తన్నుకు వస్తుంది. ఇంకా నా అమ్ము ప్రేమలో నేను కాళిదాసులా అయ్యేలా ఉన్నాను. ట్రై చేస్తే నేను కూడా ఒక గొప్ప కవిని అవుతాను అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు విరాన్ష్. వీర్ అలాగే మనస్విని చూస్తూ ఉంటే మనస్వినికి వీర్ చూపులు బాణాలు గుచ్చున్నట్లుగా అనిపించి వీర్ వైపుకి చూస్తుంది. వీర్ వెంటనే తన చూపుని తిప్పేసుకొని ఫైల్స్ చూస్తూ ఉంటాడు. మనస్విని కూడా తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటుంది. వీర్ మళ్ళీ మనస్విని చూస్తూ ఉండగా వీర్ మనసులో అలజడులు, చిలిపి కోరికలు చెలరేగుతూ ఉంటాయి. ఒక్కసారి అమ్ము పెదాలని తన పెదాలతో బంధించేయాలని వీర్ మనసు ఉరకలు వేస్తూ ఉంటుంది. వీర్ తనలో మొదలైన ఈ కొత్త కోరికల గురించి ఆలోచిస్తూ, అరే విరాన్ష్ ఏమైందిరా నీకు, ఏమైందిరా నీకిప్పుడే అమ్ముని కొత్తగా చూసినట్లు ఆ చూపేంట్రా, చూపులతోనే తినేస్తావారా, అయినా ఎప్పుడూ లేనిది అమ్ము మీద అలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి ఏంటి నీకు అని విరాన్ష్ మెదడు చెప్తుంది. కానీ విరాన్ష్ మనసు మాత్రం ఇంకెన్ని రోజులు ఈ బ్రహ్మచారి జీవితం, అయినా ప్రాణానికి ప్రాణమైన మనసుకి నచ్చిన అమ్మాయిని అలా చూడటం తప్పేమీ కాదు, తనపై ఫీలింగ్స్ పెంచుకోవటము అసలు తప్పు కాదు. అయినా అమ్ముతో జీవితాన్ని ఊహించుకుంటున్నాను, అమ్ము మీద అన్ని హక్కులు నీకు ఉన్నాయి, ప్రొసీడ్ అయిపో, వెంటనే అమ్ముని దగ్గరకు లాక్కొని తన పెదాలని బంధించేసే అని చెప్తుంది మనసు. మెదడు చేస్తున్నాయి కానీ వీర్ స్టెప్ తీసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే అమ్ముకి తన ఫీలింగ్స్ గురించి తెలిస్తే కనీసం దగ్గరకు కూడా రానివ్వదు అన్న భయంతో అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు విరాన్స్ చక్రవర్తి. విరాన్స్ తన అమ్ముతో కలిసి ఊహాలోకంలో విహరిస్తూ ఉంటాడు. మనస్వినికి ల్యాప్టాప్లో సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల మనస్విని వన్ అవర్కు పైగా చేసిన వర్క్ మొత్తం అరేజ్ అవుతుంది. మనస్విని మళ్ళీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ అలాగే అరేజ్ అవుతూనే ఉంటుంది. మనస్విని ఓపిక నశించి షట్, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చాలా అసహనానికి గురవుతూ ఉంటుంది. వీర్ మనస్విని గమనించి ఏంటి మేడం ఏమైనా ప్రాబ్లమా అని అంటాడు. మనస్విని కోపంగా ఎందుకు మీకు, మీరేమైనా సాల్వ్ చేస్తారా చెప్పండి, నా అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వటమేనా మీకు పని అని అంటుంది. వీర్ మనస్విని మాటలను అసలు పట్టించుకోకుండా విషయం ఏంటో చెప్తే కదా తెలిసేది, సాల్వ్ చేస్తానా లేదా అనేది అని అంటాడు. మనస్విని వీర్కి ల్యాప్టాప్ని చూపించి చేసిన వర్క్ మొత్తం ఎరేజ్ అవుతుంది, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి, టెక్నికల్ టీమ్ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి టూ త్రీ డేస్ పడుతుంది.
అని అంటుంది. వీర్ మనస్విని దగ్గర ల్యాప్టాప్ తీసుకొని పదిహేను నిమిషాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి మనస్వినికి రెడీ చేసిన వర్క్ని కూడా రికవర్ చేస్తాడు. తర్వాత వీర్ మేడం ప్రాబ్లం సాల్వ్ అయింది చూడండి ఒకసారి అని ల్యాప్టాప్ మనస్వినికి ఇస్తాడు. మనస్విని ఒక్కసారిగా షాక్ అయ్యి what, problem solve చేశారా? అది కూడా ఫిఫ్టీన్ మినిట్స్లోనే, అదెలా సాధ్యం అని ల్యాప్టాప్ తీసుకొని చూస్తూ ఉంటుంది. ప్రాబ్లం సాల్వ్ అవ్వటమే కాకుండా ఎరేజ్ అయిన ఫైల్స్ కూడా రికవర్ అవ్వటం చూసి ఇంకా ఎక్కువ షాక్ అయిపోతుంది Manaswini. Amazing mister Veer, really it is amazing, ఇంత తక్కువ టైంలో ఎలా సాల్వ్ చేశారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది మనస్విని. వీర్ మాత్రం చాలా క్యాజువల్గా త్రీ ఇయర్స్ బ్యాక్ నేను నేను కదా డిలీట్ అయిన ఎరేజ్ అయిన ఫైల్స్ రికవరీ చేయడానికి ఆ సాఫ్ట్వేర్ని క్రియేట్ చేసింది అని అంటాడు. మనస్విని తనేం వింటుందో అర్థం కాక ఏంటి మీరు క్రియేట్ చేశారా ఈ కొత్త సాఫ్ట్వేర్ని అని అడుగుతుంది. మనస్విని అంతలా షాక్ అవటం చూసి వీర్ తను ఏం చెప్పాడో అర్థం చేసుకొని లేదు మేడం, ఆ సాఫ్ట్వేర్ పైన సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నాను, అందుకే సాల్వ్ చేశానని అబద్ధం చెప్తాడు. మనస్విని అవునా మిస్టర్ వీర్ గారు, వెల్డన్ మిస్టర్ వీర్, మీలో చాలా స్కిల్స్ ఉన్నాయి, మరి ఎందుకు మీరు వేరే కంపెనీలో జాబ్ రాలేదు? మీరు ఇంతకంటే మంచి జాబ్ని ఫ్యూచర్ని కంపెనీని ఎఫెక్ట్ చేయగలరు, ఫ్యూచర్లో కూడా మీరు మంచి పొజిషన్కి వెళ్తారు అని వీర్ని మెచ్చుకుంటూ ఉంటుంది మనస్విని. విరాన్స్ చక్రవర్తిని ప్రపంచమంతా మెచ్చుకున్న వీర్లో కలగని ఆనందం గర్వం తన అమ్ము మెచ్చుకుంటుంటే కలుగుతున్నాయి విరాన్ష్కి. మనస్వినికి వీర్ ఎలా సాల్వ్ చేశాడో తెలుసుకోవాలని అనిపించి మిస్టర్ వీర్ ఒకసారి నాకు కూడా ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేశారో చెప్పండి, నేను ట్రై చేస్తాను అని అంటుంది. తను అమ్ము అలా అడిగేసరికి వీర్ అలాగే మేడం, ఎందుకు నేర్పించను అని అంటూ మనస్విని చైర్కి దగ్గరగా వచ్చి నిలబడి ముందుకు కొంచెం వంగి మనస్వినికి ల్యాప్టాప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు వీర్. కొన్ని నిమిషాలు వీర్ మనస్విని వాళ్ళ మధ్య ఉన్న బాస్ ఎంప్లాయ్ అన్న రిలేషన్షిప్ మర్చిపోయి ఫ్రెండ్స్లా మారిపోయి ఒకరికి తెలియని విషయాలు మరొకరు షేర్ చేసుకుంటున్నట్లుగా ఉండిపోతారు. మనస్విని ల్యాప్టాప్లో వీర్ చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. మన వీర్కి తన అమ్ము తనకి అంత దగ్గరగా ఉండటంతో మనస్విని శరీరం నుంచి వచ్చే మంచి స్మెల్ వల్ల మనస్విని వైపుకి ఆకర్షితుడు అవుతూ ఉంటాడు. వీర్ ఆ స్మెల్ని పీలుస్తూ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. విరాన్స్ కళ్ళు మనస్విని మెడ వంపులో ఉన్న అందమైన పుట్టుమచ్చ మీద పడుతుంది. వీర్ ఎంత చూపు తిప్పుకుందామన్నా వీర్ కళ్ళు వీరు మాట వినటం లేదు. వీర్ చూపు తిప్పుకోలేకపోతున్నాడు తన అమ్ము నుండి. మనస్విని ల్యాప్టాప్లో నిమగ్నమై ఉంది. ఇక్కడ వీర్ మనస్వినిలో నిమగ్నమై ఉన్నాడు. వీర్ పెదవులు అప్రమత్తంగా మనస్విని పుట్టుమచ్చను ముద్దాడాయి. వీర్ మీసాలు పెదవులు మనస్విని మెడవంపున తగిలాయి. ఆ చర్యతో మనస్విని శరీరం జల్లుమని ఒక్కసారిగా వెనుకకు తిరుగుతుంది. వీరు తన అమ్ము మాయ నుండి బయటపడి కంగారు పడిపోయి సారీ మేడం, సారీ, నేను కావాలని చేయలేదు, అనుకోకుండా యాక్సిడెంటల్గా జరిగింది, నేను చూసుకోలేదు అని అంటూ అబద్ధం చెప్తాడు. మనస్విని మాత్రం చాలా కూల్గా mister Veer, it's okay, I can understand, మీరు చా నాకు చాలా దగ్గరగా ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, అనుకోకుండా యాక్సిడెంటల్గా తగిలి ఉండొచ్చు, మీరు కావాలని చేయలేదు, I trust you, నేనేమి తప్పుగా అనుకోవటం లేదు అని చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. వీర్ మనస్విని అలా పాజిటివ్గా రియాక్ట్ అవడంతో మనస్వినిలో మార్పు స్పష్టంగా తెలుస్తుంది అని అనుకొని ఇంకెప్పుడు ఇలా నా అమ్ము దగ్గర అడ్వాంటేజ్ తీసుకొని నా అమ్ము నమ్మకాన్ని కోల్పోకూడదు అని విరాన్స్ తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. వీర్కి మనస్విని మెడలో చైన్కి ఉన్న లాకెట్ గుర్తు వస్తుంది. ఆ లాకెట్ ఏవి లాకెట్, అది నేను చిన్నప్పుడు మనస్విని బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ కదా అని అనుకోగానే వీర్లో పట్టలేని సంతోషం కలుగుతుంది. నా అమ్ము ఆ లాకెటే ఇంకా భద్రంగా దాచుకుంది అని మురిసిపోతాడు. అప్పుడే నిత్య ఆఫీస్లోకి వచ్చి వీర్ మనస్విని మధ్య కాన్వర్సేషన్ని వింటుంది. నిత్య వీర్ని చూస్తూ ఈ వీర్ గారు త్వరలోనే అనుకున్నది సాధించేలా ఉన్నారు, వచ్చి నెల రోజులు కూడా కావటం లేదు, మనస్విని నమ్మకాన్ని గెలుచుకున్నాడు అని అనుకొని మనస్విని విరాన్ష్ని గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేస్తుంది. వీర్ కూడా నిత్యకి విష్ చేసి అంతా తెలిసి కూడా ఏంటి నిత్య ఈరోజు ఇంత లేటుగా వచ్చారు అని అంటాడు. నిత్య కూడా ఏమీ తెలియనట్టుగా రేపు నా శ్రీమంతం వీర్ గారు, ఆ విషయం గురించి అమ్మతో మాట్లాడుతూ ఉంటే లేట్ అయింది, మీరు తప్పకుండా నా శ్రీమంతానికి రావాలి అని ఇన్వైట్ చేస్తుంది. వీర్ మనస్విని వైపుకి చూస్తూ ఓకే నిత్య, ట్రై చేస్తాను అని అంటాడు. నిత్యని చూసి మనస్విని ఎందుకు నిత్య ఇంటి దగ్గరే ఉండి రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, మళ్ళీ ఆఫీస్కి వచ్చావు అని అంటుంది. నిత్య ఇంట్లో నాకు బోర్ కొడుతుంది, అయినా ఈరోజు కంప్లీట్ చేయ కావాల్సిన వర్క్ చాలా ఉంది కదా, అందుకే వచ్చాను అని అంటుంది. మనస్విని కోపంగా నిత్య వైపుకి చూస్తూ నిత్య నువ్వు ఎలాంటి వర్క్ చేయడానికి వీలు లేదు చెప్పాను కదా అని అంటూ ఉంటే నిత్య ఏంటి మను ఆ చూపులతోనే కాల్చేసేలా ఉన్నావు, నాకంటే ఆ చూపులు అలవాటైపోయాయి, కానీ నా బేబీ చూడు జడుచుకుంటుంది అని అంటూ అలిగి మూతి ముడుచుకుంటుంది. మనస్విని తన చూపులను మార్చి అలా ఏం కాదు నిత్య, నువ్వు చూస్తూ ఉండు, బేబీ పుట్టిన తర్వాత నీ దగ్గర కంటే నా దగ్గరే ఎక్కువగా ఉంటుంది, నేనంటేనే తనకి చాలా ఇష్టం అని చాలా ప్రశాంతంగా నిత్య బేబీ బంపుపై ప్రేమగా చేతితో తడుముతూ చెప్తుంది. నిత్య మనస్విని సంతోషాన్ని ప్రశాంతతను చూసి నీ సంతోషం కోసం నా బేబీని నీ దగ్గరే ఉంచుకో, నాకు కావాల్సింది నీ సంతోషమే అని అంటుంది. వీర్ మనస్విని నిత్య బాండింగ్ని చూసి నా అమ్ముకి కనీసం ఒకరితోనైనా మంచి బాండింగ్ ఉంది అని అనుకొని అమ్ముకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, వెంటనే అమ్ముని నా సొంతం చేసుకొని ఒక డజన్ మంది పిల్లల్ని కనేయాలి అని పగటి కలలు కంటూ ఉంటాడు పాపం మన విరాన్స్ చక్రవర్తి. మనస్విని నిత్యతో నువ్వు చేయవలసిన పని ఒక్కటే, ఈ ఫైల్ తీసుకో, దీన్ని స్టడీ చేసి క్లయింట్స్కి సెండ్ చేయి అని చెప్తుంది. నిత్య ఆ ఫైల్ తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ విజయ్ వర్మ, ఈశ్వర్ వర్మ ఇద్దరు కలిసి వాళ్ళ పతనానికి కారణం ఏంటో ఆలోచిస్తూ ఉంటారు.
ఈశ్వర్ వర్మ తన కొడుకుతో మాట్లాడుతూ, అసలు ఈ రెండు రోజుల్లో మన Vijay Varma group of companies పైన రైడింగ్ ఏంటో, మన ప్రాజెక్ట్స్ అన్నీ ఆ ఆర్గిమ్ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకోవటం ఏంటో, వెంటనే ఆ కంపెనీస్కి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయమని గవర్నమెంట్ నుండి అప్రూవల్స్ రావటం ఏంటో ఏమీ అర్థం కావట్లేదు నాకు. ఈ ఇంత ఇన్ఫ్లుయెన్స్ అంతా యూస్ చేసినా కూడా దీని వెనుక ఎవరున్నారో కూడా తెలియటం లేదు. అయినా ఆర్గిమ్ కంపెనీకి మనకి ఎలాంటి విద్వేషాలు లేవు. అలాగని మంచి మంచి సంబంధాలు కూడా లేవు. అంత పెద్ద కంపెనీకి మనల్ని దెబ్బ కొడితే ఏం వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. విజయ్ వర్మ మాత్రం ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ, డాడీ మీరు ఆలోచిస్తుంది ఒకవైపు మాత్రమే, నేను ఇంకో వేలో కూడా ఆలోచిస్తున్నాను. అసలు R K group of companies C E O మనస్వినితో గొడవ జరిగిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయి. అందులోనూ మన కంపెనీ ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీతో చేస్తున్న ప్రాజెక్టు కూడా ఆర్గిమ్ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ అదే ప్రాజెక్టుని ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇచ్చింది. ఇదంతా ఏదో జరుగుతుంది. వీటన్నిటికీ ఒకదానికి ఒకటి కనెక్షన్ ఖచ్చితంగా ఉంది డాడీ. అదేంటో తెలుసుకోవాలి. ముందుగా ఆ పొగరుబోతు మిస్ పర్ఫెక్ట్ దాని సంగతి చూస్తాను. దాని పిఏ వాడు కూడా ఈ లోకంలో ఉండకూడదు. ఆ మనస్విని నన్నే రెచ్చగొట్టింది. అది గెలిచింది అని అనుకుంటుంది కావచ్చు. కానీ ఎప్పటికీ ఆ అహంకారి మనస్విని తన ముఖం ఎక్కడ చూపించుకోలేకుండా చెయ్యకపోతే నా పేరు విజయ్ వర్మనే కాదు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు విజయవర్మ. ఈశ్వర్ వర్మ నా కంపెనీని నీ దెబ్బ కొట్టిన వాళ్ళని, దీని అంతటికీ కారణమైన వాళ్ళని మాత్రం అంత ఈజీగా వదిలిపెట్టకూడదురా అని అంటూ ఉంటాడు. ఇక్కడ ఆఫీస్లో మనస్విని వీరు తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నిత్య కూడా తన క్యాబిన్లో ఫైల్ చెక్ చేస్తూ ఉంటుంది. నిత్య క్యాబిన్లో సడన్గా షార్ట్ సర్క్యూట్ జరగటంతో ఒక్కసారిగా క్యాబిన్లో మంటలు చెలరేగుతాయి. మంటలు చెలరేగటంతో డేంజర్ హారన్ మోగి ఆఫీసులో అందరూ బయటకు పరుగులు తీస్తారు. వీర్ మనస్విని కూడా బయటకు వస్తారు. వీర్ అందరినీ చూస్తూ, అందరూ ఓకే కదా, అందరూ బయటకు వచ్చేశారు కదా, లోపల ఎవరూ లేరు కదా అని అంటూ ఉంటాడు. మనస్విని మాత్రం చుట్టూ చూస్తూ, నిత్య రాలేదు మిస్టర్ వీర్, నిత్య నిత్య అని అంటూ చాలా భయపడిపోతూ లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది.